హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి fish curry చేస్తున్నాను. ఫిష్ కూడా మామూలు కాదు, tuna fish curry చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చెప్తారు డాక్టర్స్ కూడా ట్యూనా ఫిష్. ఇది ఎలా చేస్తాననేది చూసేయండి. ట్యూనా ఫిష్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటుంది, తెప్పించాను. ఇది మొత్తం నేనే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇలా రెడ్గా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు ఫిష్. ఫిష్ మొత్తం కట్ చేసిన తర్వాత వేస్టేజ్ అంతా పోంగా మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్ వరకు వచ్చేసింది. ఇది ఇలా క్యూబ్స్గా కట్ చేసాను దీన్ని. ఇప్పుడు దీన్ని వండేద్దాం. ఇంకా స్టవ్ ముట్టించేసి వెడల్పాటి గిన్నె ఒకటి, ఫిష్ కర్రీకి ఎప్పుడు వెడల్పే ఉండాలి గిన్నె. గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ ఒక నాలుగు స్పూన్లంత ఆయిల్. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర ఇలా ఒక వన్ మినిట్ పాటు వేగిన తర్వాత ఇందులో ఒక మూడు ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేశాను, చాలా సన్నగా కట్ చేయాలి. ఆనియన్ కొంచెం రంగు మారేంత వరకు వేయించాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వేయించుదాం. ఆనియన్స్ కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టాను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు కరివేపాకు రెబ్బలు. వీటన్నిటిని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై చేద్దాం. ఒక రెండు నిమిషాలు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో రెండు మీడియం సైజ్ టమాటో ప్యూరీ చేసి పెట్టాను, అది వేసేస్తున్నా. టమాటో ప్యూరీ వేసిన తర్వాత దీంట్లో వాటర్ ఎక్కిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. మూత పెట్టేసి ఈలోపు ఫిష్ కర్రీ కావాల్సిన మసాలా ఇప్పుడే ప్రిపేర్ చేసుకుందాము. మళ్ళీ స్టవ్ ముట్టించేసి ప్యాన్ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక ఎనిమిది ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి జస్ట్ ఒక నిమిషం వేయించాలి. రెండు తీసేసుకున్నాను ఇందులో నుంచి. ఇప్పుడు మసాలా, హోల్ మసాలా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, కొన్ని మిరియాలు, ఒక వన్ ఇంచ్ సైజ్ దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక ఆరేడు లవంగాలు, ఒక స్టార్ పువ్వు, ఒక హాఫ్ స్పూన్ సాజియా.
వీటిని కూడా జస్ట్ ఒక వన్ మినిట్ వేయించాలి లో ఫ్లేమ్లోనే. మిగతా కర్రీస్కి ఏమో కానీ ఫిష్ కర్రీకి మాత్రం మసాలా అప్పుడే ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్ట్, ఫ్లేవర్ బాగుంటుంది. జస్ట్ ఒక వన్ మినిట్ పాటు వేస్తే సరిపోతుంది. కొంచెం ఇలా రంగు మారేంత వరకు, ఈ ధనియాలు మెంతులు కొంచెం రంగు మారేంత వరకు. ఇప్పుడు వీటిని తీసేసి మిక్సీ పట్టేద్దాం. ఇట్లా వాటర్ ఎగ్గిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు నీట్గా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించాలి దీన్ని. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పై ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలో మనం రెడీ చేసుకున్న మసాలా అండ్ వెల్లుల్లి ఒక పది వెల్లుల్లి ఇలా కచ్చపచ్చ దంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పటికీ ఇలా కచ్చపచ్చిగా దంచి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, ఘాటు వస్తుంది మంచిగా. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు యాడ్ చేద్దాం, ఒక్కొక్కటి మెల్లిగా. ఫిష్ ముక్కలు నీట్గా ఒక్కొక్కటి పెట్టిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా ఇలా తిప్పేయాలి. లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. క్లాత్ పట్టుకొని మెల్లిగా, గరిటె అస్సలు యూజ్ చేయొద్దు. స్మెల్ అయితే అదిరిపోయింది ఇప్పుడే. ఇంకొక పది నిమిషాలు ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇంకొకసారి తిప్పేసుకుందాం మెల్లిగా. ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది, కర్రీ ఉడికినట్టే. చేసి లాస్ట్లో పైన కొత్తిమీర, మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తింటే చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఫిష్ పీసు సూపర్ కుక్ అయింది ఇది కూడా.
అదిరిపోయింది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. మన లోకల్ దొరికే ఫిష్తో పోలిస్తే టేస్ట్ సూపర్ ఉంది ఇది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేదేమో మామ, వీలైతే మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తా.